ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. అస్మద్గురుభ్యో నమః. Bhava Mantra ఛానల్లో భైరవ తరంగంలో ఏడవ భైరవుడైనటువంటి భీషణ భైరవుడి గురించి మనం అందరం కూడా తెలుసుకుందాం. ప్రతి మనిషి కూడా తన జీవితంలో తప్పక చేయవలసిన భైరవ సాధనలో భీషణ భైరవ సాధన చాలా ఇంపార్టెంట్. ఎందుకు చేయాలి అంటే, భీషణ భైరవ సాధన చేయడం వలన ప్రతి మనిషి కూడా నెగటివ్ నుంచి పాజిటివ్లోకి వెళ్తారు. ఎలాగయ్యా అంటే, ఏ మనిషి మీదైనా ఒక మంత్ర ప్రయోగం జరిగిందనుకోండి, మనిషి మీద మంత్రప్రయోగం చేసేటువంటి మంత్రవేత్త మొట్టమొదటిగా మంత్రపూర్వకంగా కానీ, యంత్రపూర్వకంగా కానీ, తంత్రపూర్వకంగా కానీ ఎవరి మీదైతే ప్రయోగం చేస్తున్నారో వారి యొక్క మణిపూర చక్రం మీద దాడి చేస్తారు. ఎందుకయ్యా అంటే మనందరికీ బొడ్డు తెలుసు. మన బొడ్డులో డెబ్భై రెండు వేల నాడులు ఉంటాయి. అంటే మన కనెక్షన్ అక్కడ ఉంటుందన్నమాట. అది ముట్టుకుంటే మన శరీరంలో ఉండేటువంటి డెబ్భై రెండు వేల నాడులు కూడా చైతన్యం అవుతాయి. అక్కడ కనుక దాడి చేస్తే ఏ ప్రయోగమైనా కానీ సులువుగా శరీరం అంతా కూడా పాకుతుంది. అందుకని అక్కడ నుంచి చేస్తారు. అటువంటి విధంగా చేసిన ప్రయోగాలు ఏవైనా ఉంటే కనుక ఈ భీషణ భైరవ సాధన చేయడం చేత అవి తొలగిపోతాయి. ఆ మనిషి జీవితంలో అక్కడి నుంచి ఎంత అంతవరకు అనుభవించినటువంటి వ్యతిరేక శక్తి నుంచి మంచి శక్తిలోకి ప్రయాణం చేయడం జరుగుతుంది. ఈ భీషణ భైరవ సాధన చేయడం వలన నరదృష్టి మరియు భూతబాధలు, భూతబాధలు అంటే కొంతమందికి నిద్రలో నిద్రపోయినప్పుడు శరీరం మీద కొంతమంది వచ్చి కూర్చున్నట్టుగా భావన కలుగుతూ ఉంటుంది. భావన కలగడం కాకుండా ప్రత్యక్షంగా కూడా కొంతమంది అనుభవిస్తూ ఉంటారు. దానిని భూతబాధగా చెప్తారు. అటువంటి భూతబాధలు, అలాగే ప్రేత బాధలు అంటే ముక్తి పొందినటువంటి వారు ఎవరైనా తిరుగుతూ కనబడుతూ ఉన్నా కూడా వారి వలన కూడా కొన్ని బాధలు కలుగుతాయి. అటువంటి ప్రేత బాధలు తొలగిపోతాయి. ఏ మనిషి అయినా జీవితంలో భరించలేనటువంటి కష్టాలను అనుభవిస్తున్నా కూడా ఈ భీషణ భైరవ సాధన చేస్తే అటువంటి బాధలు తొలగిపోతాయి. కాబట్టి మరలా ఆ బాధలు వారికి తిరిగి రావు. కాబట్టి ఇంత ఉత్తమోత్తమైనటువంటి ఈ కపాల భైరవ సాధన చేయడం వలన మనుష్యుల మీద జరిగేటువంటి బ్లాక్ మ్యాజిక్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వీరు పోగొడతారు. అంతేకాకుండా అటువంటి ప్రయోగాలు మరలా ఎప్పుడు వీరి మీద జరిగినా కూడా ఆయన కాపాడుతూ ఉంటారు ఈ మంత్రానుష్ఠానం చేస్తూ ఉంటే. అందుకని భీషణ భైరవ సాధన చాలా ఉత్తమోత్తమైన భైరవ సాధనగా కూడా చెప్తారు. అంటే కాలభైరవం ఉందండి, వటుక భైరవం ఉంది, ఉన్నా కూడా ఈయన ప్రత్యక్షంగా వీటి మీద పనిచేస్తారు. కాబట్టి ఈ భీషణ భైరవ సాధన చాలా ఉత్తమోత్తమైన సాధన. భీం భీషణ భైరవాయ నమః అనే మంత్రాన్ని మనం పూర్వ విధానంలో చెప్పినట్టుగానే భైరవ సాధనలో చేసిన విధంగానే అనుష్ఠించి శుభ ఫలితాలను పొందండి. శుభం.